పిండి ఎందుకు చూపించావు అసలు?
కవర్ ఎట్లా వచ్చింది అన్నది చూపించాలిగా మనం. ఇదిగోండి కవర్లో ఇట్లా పిండి పోసేస్తారు. ఏం కవర్ ఇది? అరటికాయల కవరు. అరటికాయలు తెచ్చుకుంటాం కదా మనం, ఆ కవరు.
అరటికాయలు తెచ్చుకుంటారా?
ఏం పిండి? ఇడ్లీనా ఇది? దోశ పిండినా?
ఇడ్లీ పిండి తెచ్చాను, దోశల పిండి సిరాకు వస్తుంది.
మరి ఇడ్లీ పిండి తెచ్చినప్పుడు ఇడ్లీ వేయొచ్చుగా.
ఏది గిన్నె లేదు కదా.
మొన్న వేసినావుగా ఒకరోజు
ఇప్పుడు అప్పుడు వేసాను కదా, గిన్నెలు ఎక్కడ ఉన్నాయో మరి నెలకాలు.
ఇడ్లీలు. ఆ రోజు అంత బాగా వచ్చినాయి తెలుసా, భలే వచ్చినాయి.
అవును
గిన్నె ఎతుకుతా ఇడ్లీ కనకమ్మ.
ఎత్తుకొళ్తే మూటలది
మూటల్లో ఉన్నాయా? మూటల్లో ఎందుకు వేసినావు?
నా దినానికి ఇది కొత్త డైలాగ్ ఇవాళ. నాకు ఒళ్ళు మండిపోతుంది. మూటలు ఏంటంటే సామాన్లు మూడు మూటలోనే ఉంటాయి.
వండుకునేది బయట పెట్టుకోవాలే కానీ సామాన్లు ఎందుకు వేసినావు?
ఏమో నన్ను ఇసిపించేస్తున్నాడు. ఓని
నేను ఇసుకించలా, ఎక్కడుందో ఎతికానా అన్న.
పదిహేను సంవత్సరాలు బతికేదానికి ఐదు సంవత్సరాలు చంపేసినా ఉన్నావు నువ్వు.
ఇదొక డైలాగు, ఇది రియల్ కాదు, ఇది పక్కా డైలాగ్.
లెగిసావంటే మాత్రం వాగుతూ ఉంటావు. ఏమోనమ్మా వాగుడేంటో నాకు అర్థం అవట్లేదు. చూశాడమ్మ బొద్దుటని.
ఏందో కవర్లో దిష్టి తీసుకుంటుంది, అన్నీ తీసుకుంటుంది.
ఏది ఉంటే అదే.
కాదు పొ ముగ్గు వేసినావు ఈరోజు. ఏంది కథ? ఈరోజు లక్ష్మీదేవి వచ్చింది అనుకుంటా ఇంటికి.
ఆయన ఏమైనా నీళ్ళు పోసేమని పైకి వచ్చేసారండి. నేను ఊరికే తుడిచానంతే నీళ్ళు, అంతేగా నీళ్ళు ఏం పోయలేదు కదా. చెప్పారు కదా, చెప్పాక పాటించానమ్మా. చూసుకున్నారు, వెళ్ళారు.
పొద్దున నాకు అరటి పండ్లు చూపించినా లేకపోతే కల వచ్చిందా?
వాళ్ళు వచ్చింది ఇప్పుడు చూపించాను.
అదే నిద్ర లేచిన తర్వాత, నిద్ర లేచిన తర్వాత నిజమేనా?
నిద్ర నిద్ర లేచిన తర్వాత చూపించా.
నేను కల అనిపించింది నాకు. ఉన్నాయా?
ఎంత యాక్షన్ అంటే ఎక్కడా పుచ్చి కొడితే ఇన్ని బొక్కలు, దీనికి ఎన్ని ఉన్నా అన్ని బొక్కలు పడిపోవాలి శరీరం మీద.
ఏంది మరి కనిపించలేదు ఇంట్లో? నువ్వు చూపించినావు కానీ ఏయ్ అసలు కనిపించట్లేదుగా మరి.
అదేంటి నిజంగా చెత్త ముద్రను దొరికాను కానీ మామూలు దొరికితే నువ్వు ఎంత ఏడిపించేద్దువో
అవును అవును కరెక్టే.
కదా.
ఇట్లాంటివి బాగా గుర్తుపడతావు కనుక మనం తెలివైన దానివి.
నేను తెంగ అదే చెబుతున్నాను కదా, చెత్త ముద్ర దొరకకపోతే నువ్వు చాలా ఆడించేద్దు బొమ్మల ఆట.
ఈ తెలివి పుట్టుకతో వచ్చిందా మధ్యలో వచ్చిందా?
తింగరమున్నే ఫస్ట్ తింగరమున్నే నన్ను వాగించకే, నువ్వు ఊరికే తీసుకో వీడియో మాట్లాడుకుంటా, నా చేత మాట్లాడించుకో.
ఓకే ఓకే. ఇదిగోండి ఈరోజు కనకమ్మ బోండాలు బోండాలు వేస్తుందండి. బోండాలా పునుగులా?
బోండాలు పచ్చిమిరకాయలు ఉల్లిపాయ ముక్క ముక్కలు పోయిన వద్దా?
కొయ్యి బాగుంటుంది టేస్ట్. చట్నీ లేదుగా ఎట్లనో, మనం తినడానికి చట్నీ లేదు కదా దాంట్లో. కొంచెం నాలుగు పచ్చిమిరపకాయలు నాలుగు ఉల్లిగడ్డల ముక్కలు ఉన్నాయనుకో మధ్య మధ్యలో, అది పోద్ది. అసలే నిన్న మొత్తం అన్నం తినలేదండి నేను.
దొబ్బుడే
నిన్న సాంబార్ చేసింది.
సోది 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 ఆంటీలు సోది దృష్టిలో పెడితే ఆకలి మర్చిపోతున్నాడు.
అబ్బా, దాంట్లో ఇప్పుడు నేను మంచిగా చూద్దాం అనుకున్నా, నన్ను గెలికినావు నువ్వు. దాంట్లో బెల్లం వేసిందండి. ఆ బెల్లం ఎట్టుందంటే
సాంబార్లో అడుగు, సాంబార్లో ఆఖరి చిన్న ముక్క వేయరండి, పెద్ద పెద్ద హోటల్లో వేస్తారు.
చిన్న ముక్క కాదు, చిన్న ముక్క కాదు వేసింది. ఆ బెల్లం ఎట్ట చేసిందంటే మన బత్తాకాయ రసం ఉంటుంది చూడండి, అట్టుంది అది.
అందుకే మింగేసాను.
అట్ట చేసింది. అసలు నేను తిన్నే తినలేదు ఆ అన్నం. నువ్వు కొద్దిగా ప్లేట్లో వేసి ఇచ్చింది, ఆ కొంచెమే తిన్నా.
కొద్దిగా ఏంటి, ప్లేట్లో రెండు సార్లు మింగావు.
అబ్బా, ఆ ప్లేటే ఇంత చిన్న ప్లేటు.
ఇంకా అబ్బా ఏంటి ఇది ఎక్కడ నేర్చుకున్నావు, మళ్ళీ కొత్త డైలాగు.
అది అది అట్లుంటది.
ఏంటి అలా చేతుల్లో పడిపోతున్నాయి ఏంటి అలాగా?
బలం తగ్గిందిలే, వయసు పెరుగుతుందిగా.
అమ్మో, ఎనభై సంవత్సరాలు.
అబ్బా అబ్బా, వంగలేకపోతుంది, కూర్చోలేకపోతుంది
మరి కింద కూర్చోలేకపోతున్నాను నేను.
కొంచెం, అందుకే బాడీ తగ్గి.
మరి బాడీ ఇంకేం తగ్గించను, ఇంకా తగ్గిందే నీరసం వస్తుంది.
ఇదేంది వంకాయ అంతే వదిలేసినావు దాన్ని?
అది పచ్చిపులుసు చేసుకోవాలి నేను ఇష్టంగా ఇవాళ.
పచ్చి పులుసా?
నాకు చాలా ఇష్టం పచ్చిపులుసు అంటే. వంకాయ కాల్చి పచ్చిమిరకాయలు
ఆ చూడు, ఆ గిన్నెకున్న ప్లాస్టిక్ కింద ప్లాస్టిక్ అంతా కాలి దాని మీద గ్యాస్ దాని మీద పడుతుంది చూడు,
అన్నీ
పడి అది బూడిపోద్ది దాని హోల్స్.
ఎలాగ పూడిపోయింది నీకు మళ్ళీ. ఏమిటంటే ఏం చెప్పను, అదే అని ఎలా చెప్పను.
అదే అని చెప్పొద్దులే కానీ ఇక్కడ నూనె నూనె కాగింది, ఇంకా ఇంకా కాగాల.
శోభన్ బాబు కాగనే నువ్వేం మాట్లాడుకో, నేను చేసి నేను వేస్తాను కదా.
ఓకే,
అమ్మమ్మ
ఉల్లిగడ్డ మాత్రం భలే ఫాస్ట్గా కోసింది.
ఇంకేం కొయ్యను,
మిరపకాయలు
ఇంకేమి నేను కొయ్యను అని అడుగుతున్నా.
మిరపకాయలు
కొట్టాననుకో ఇప్పుడు ఉల్లిపాయ పగిలిపోతుంది, మరి నువ్వు కుండలో పగిలిపోతున్నాయని చూసావా?
డైలాగ్ అది చూడు, నీ కింద పడేసినావు.
అదే మరి.
ఇప్పుడు ఆధార్ కోసం ఆగాల్సి వచ్చింది, లేకపోతే వెళ్ళిపోయేవాళ్ళం ఈ పాటికి.
ఇవి పొయ్యే పొయ్యను పొయ్యాడికి ఫోన్ చేయి,
పోయేవాడెవడు?
అది గ్యాస్ వాడికి మళ్ళీ రాదు మనకి.
ఓకే, రా.
మొన్న చేయమని చెప్పాను, వస్తాడు, వస్తే నీకెందుకు ఫోన్ చేస్తే గుర్తుంటుంది వాళ్ళకి. చెప్పింది కూడా చేయకపోతే ఎలాగమ్మా నువ్వు?
వాళ్ళకి మనం రెండు సార్లు చెప్పొచ్చినాం పోయి, వస్తుందండి అన్నారుగా.
ఏ నీకన్నా అవసరం అక్కడ ఫోన్ నెంబర్ వాడికి చెయ్యి, గుర్తుంటుంది,
ఓకే, ఇప్పుడు చేస్తాం.
చెయ్యి. ఆవిడ భాగ్యం తీసుకెళ్ళమంటుంది, వెళ్దాం.
అతను ఈ ఏరియా అతను సెలవులో ఉన్నాడు అనుకుంటా.
నేను ఇది గుచ్చిపో కొట్టాను అనుకో, నువ్వు చలంలో ఉన్నాను నీకు చెప్పాడు వాడు.
ఆ రోజు చెప్పలేదా సెలవులో ఉన్నాడని?
అప్పుడు గొడవ వదిలే, ఇప్పుడు మూడు రోజులు అయింది మనం చెప్పి రాలేదు. చెయ్యి, పది రూపాయలు పచ్చిమిరకాయలు తీసుకురా తర్వాత.
ఓకే ఓకే, ఇంకెందుకు పచ్చిమిరపకాయలు మళ్ళా?
మరి కూరలే వద్దు, ఇంకా ఏదో కూర పచ్చిపులుసు చేసుకోద్దా?
ఏం కూర? ఓకే,
అన్నీ ఆరాలు అడగకూడదు. పది రూపాయలు పచ్చిమిరకాయలు తెమ్మంటే కూడా మళ్ళీ పెద్ద ఆరాలు కావాలా, ఎన్నో లక్షలు పెట్టేసినట్టు.
<chuckles>
నువ్వు పాడు చేస్తావమ్మా, దేనికైనా ఆరాలాడితే అదొక అందం ఉంటుంది.
అడగాలిగా కనకమ్మ, దేనికి ఏంది, అవి వేస్ట్ అయిపోతాయి మళ్ళీ ఏంది అని అడగాలి.
అడగకూడదు.
ఆ ఉల్లిగడ్డలన్నీ అంతే వేస్ట్ చేసినావు. దాన్ని తడిపి ముద్ద చేసి మొలకలు వచ్చినాయి.
ఏం పాడైపోయినా చూపించు ఒక్కకాయ.
అదిగో మొలక చూడు.
మొలకలు వస్తాయి, ఎలాగవన్నీ వస్తాయి. వచ్చినవి మాత్రం ఏమైపోతాయి ఇవి? తెలిసిన మందికి మొలకలు వస్తాయి.
ఎక్కువ మిరపకాయలు లేకు, అవి అసలే కారం కారంగా ఉన్నాయి.
ఏది ఇవా?
ఈ మిరపకాయలు కారంగానే ఉన్నాయి.
ఇవి కారం కాదు, మామూలు పచ్చిమిరపకాయలు.
మొన్న వేసినావుగా పకోడీల్లో.
మొన్న కూడా వదిలేయి, ఇవాళ కూడా చెప్పు. మొన్న పచ్చిమిరపకాయలు వేరు.
వేరట వేరు. అబ్బా నిద్ర వస్తుంది.
పడుకో, పదింటికి లేచి ఇంకా పడుకో. ఈ భోగం ఎవరికీ రాదు అమ్మా. మరి అందుకే మగపిల్లడు జాబ్ చేయాలంటారు. ఇలా ఇంటి దగ్గర కూర్చుంటే అలాగే తింటాం పడుకుంటమే జరుగుతుంది.
తింటాం పడుకోవడం కాదు, సినిమా చూసిన రాత్రి.
ఓ ఈశ్వర, కింద కూర్చుంటే లెగలేకపోతున్నానమ్మా.
నువ్వు ఒక టేబుల్ వేసుకొని కూర్చో. ఒక టేబుల్ వేసుకొని కూర్చొని కోసుకో. చిన్న టేబుల్స్ ఉన్నాయిగా, అది ఆడ ఒకటి ఉంది చిన్న టేబుల్, అది వేసుకొని కూర్చో.
సుఖశాంతులు అందరూ చెబుతారు.
చేయడమేనా ఇబ్బంది నీకు? చెప్పినప్పుడు చేసేయాలి.
పాపం కర్రోడికి ఎంత పౌరుషం వచ్చేసిందో మొన్న అన్న డైలాగ్కి.
అది మిరపకాయలు ఆడున్నాయి.
బిర్యానీ తిని నిన్న వెళ్ళ వెళ్తారేమో అనుకున్నాం, ఇక్కడ కదలలేదా?
అసలు నేను తిన్నే తినలేదంటే మళ్ళీ వెళ్ళలేదా అంట.
నువ్వు నాటకం ఆడకమ్మా, నీకు సరిపడేంత తిన్నావు.
తినలేదు కనుక చిన్న ప్లేట్లో అంత తిన్నా నిజం.
చిన్న ప్లేట్ అంటావేంటి? రెండు సార్లు పెట్టాను.
ప్లేట్ చూపిస్తాను నీకు. రెండు సార్ రెండు సార్లా అబద్ధాలు ఆడొద్దు నువ్వు.
ప్లేట్ చూపించుతూ
ఒక్కసారి వేసుకొని తిన్నది.
నలభై రూపాయలు అవుతుందండి.
ఇప్పుడు గాల్లో లేచిద్ది చూడు అది. వేడి
అందుకని ఇరవై రూపాయలు పిండి తెచ్చండి, ఇలా వెరైటీలు వేసుకు తింటున్నామండి. అంత పొదుపు చేస్తున్నానండి, ఇల్లు కట్టుకోవాలని ఒక రూపాయి దాచుకుంటున్నాను.
వేడి వేడి మీద ఉంది.
చాలా నాలుగు నీకు, నాలుగు చాలా.
ఉమ్, ఉమ్, నాలుగు చాలు.
సువాసన చూసి ఎంత బాగా వచ్చిందో.
ఉమ్,
గంట
ఇప్పుడే చేతిలో పట్టుకున్నావు.
ఎక్కడో మునిగిపోతున్నాయంట బెంగళూరు అవతల ఎక్కడో.
అటు అంతా వర్షాలంట బెంగళూరులో, ఫుల్ వర్షాలంట.
ఏ వర్షాలైనా అక్కడ కష్టజీవులు ఉండరు, అందరూ భోగవంతులే.
ఉమ్, ఎంత భోగవంతులైనా వర్షాన్ని ఆపగలరా?
ఆపలు కదా, రూమ్లో ఉంటారు అంతే. వాళ్ళకి ఏం తక్కువ ఉంటాయి? తినడానికి తక్కువ ఉంటాయి, ఏమన్నా తక్కువ ఉంటాయా?
ఎంత ఉన్నోడికైనా ఇబ్బంది వచ్చిద్ది. రోజు పని చేస్తంటేనే ఉన్నోడికైనా లేనోడికైనా సాగుద్ది,
అలాగే సాగదంటావా?
లేకపోతే సాగదు. వాడికి కూడా ఏదో ఒక రకంగా లాస్ వచ్చిద్ది.
అంతకలైతే జ్వరం వస్తుంది.
అదే ఏదో ఒక ఇబ్బంది, ఎవరు ఉన్నోడైనా లేనోడైనా పని జరగాలి ముందు. చెంచా ఈడ పెట్టినా కాలుద్ది చూడు ఇంకొంతసేపటికి.
చూసి అలా నువ్వు చూస్తూ ఉండాలి. ఒకవేళ అమ్మమ్మ ఏమైనా పొరపాటు మర్చిపోతుందేమో అని చూసుకుంటా ఉండాలి.
ఉమ్, ఓకే.
మరి సెల్ దాంట్లో పెట్టక ఎప్పుడు కూడా చేయి జారిన చేసినాను.
<laughs> గ్యాస్ కొంచెం ఎక్కువ పెట్టు.
చెయ్యాలని చేస్తున్నావు యాక్షను.
కాదు మరి కాలట్లేదుగా.
ఎందుకు కాలట్లేదు? పెట్టాను కదా గ్యాస్. కాలట్లేదంటే సిమ్లో ఉంది అది, అందుకని పెట్టాను. ఇప్పుడు ఏడంతస్తుల మేడలది మన ఇంటికి ఎవరు చుట్టాలు వస్తున్నారు ఇప్పుడు?
రేపు.
రేపా? నిజమే కన్ఫర్మేనా?
ఉమ్.
పండును చూడటానికి వస్తుంది ఒక ఆవిడి, జామ పండును చూస్తాకొస్తుంది ఒక ఆవిడి, పండును తినటానికి వస్తుంది ఒక ఆవిడి, జామ పండును చూడటానికి వస్తుంది ఒక ఆవిడి.
ఇవే డైలాగులు వద్దన్నది.
నీ పేరు పెట్టాను, ఊరు పెట్టాను, ఏం పెట్టాను, నేను పాట పాడుకుంటా అంటే అది అసలు కాలుతుంది, ఏగట్లేదు అది.
ఎగట్లా అది. ఎందుకు ఎగట్లేదు?
అది దళసరిగా ఉంది కదా అది.
ఎందుకు ఎగట్లేదు చెప్పానా? కింద ప్లాస్టిక్ అంటుకొని పోయి ఉంది, అది కాలుతుంది, అందుకని అవ్వట్లేదు అని కూడా చెప్పినా నీకు. ఇప్పుడు చూడు, ఇప్పుడు ఎగుతాయి. దాని దాని కింద చూడు, అది అదంతా ప్లాస్టిక్. ఏదో బట్ట ఏదో కాలింది.
చిన్నప్పుడు పాకం గ్లాస్లో పోసేది, ప్లాస్టిక్ గ్లాస్లో నెయ్యి పాకం కాదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మా అమ్మగారు చెప్పారు ప్లాస్టిక్ అట్లా పోయిద్దని.
ఉమ్,
చల్లారి పెట్టాను, పది నిమిషాలు ఉంచాను మూక కింద.
ఉమ్,
ఉంచాక పెడితే మొత్తం నెయ్యి అంతా ఇలా పొలిగిపోయి గ్లాస్ అంతా ఇలా అయిపోయింది.
ఉమ్, ఆ, ఉమ్,
సీసా ఇట్లు నూట యాభై రూపాయలు ఎంతో నెయ్యి.
ఆ.
అలాంటి తింగర పనులు చేస్తాను, అందుకే నాకు తింగరదే అంటారు.
<laughs>
శతముద్రల దగ్గరికి వచ్చి వీళ్ళందరినీ వాయించడానికి నేర్చుకున్నాను.
ఉమ్, ఉమ్. చదముదురులు ఎవరు?
ఇంకెవరు ఆర్టిస్టులు,
ఆ, ఓకే. చతర్ల చత
శతముదురులు మరి అదే కదా.
చతముదుర్లా ఆర్టిస్టులు. భలే పేర్లు పెడతావు.
వాళ్ళని చూసి డైలాగులు నేర్చుకుని పైకి వచ్చేసాను. ఇంకా నేనంటే అడిగిపోయేలా ఇచ్చాను కోటింగ్లు.
ఉమ్,
బాబోయ్ ఆవిడ అయ్య బాబోయ్ అంటారు. మళ్ళీ అనవసరంగా ఎవరి జోలికి వెళ్ళను, నన్ను తిట్టిన వాళ్ళ మీదకే వెళ్తాను.
ఉమ్, ఉమ్,
నేను మేము తిట్టామని తిట్టుకున్నా ఆవిడ తిట్టేసినా చెబుతారు అందరూ.
ఉమ్,
అక్కడే నాకు కోపం వస్తుంది.
ఉమ్.
నువ్వు ముసలోడు, నేను కూడా ముసలిదాన్ని అయిపోతున్నాను నీ పక్కన ఉంటే.
అవును.